రంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్ గ్రామంలో అక్రమంగా నిర్వహిస్తున్న మదర్సాను వెంటనే ఖాళీ చేయించాలని ధర్నాకు దిగిన అందాల శ్రీరాములు యాదవ్. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని సుల్తాన్పూర్ గ్రామంలో అక్రమంగా నిర్వహిస్తున్న మదర్సాను తొలగించాలని సుల్తాన్పూర్ గ్రామ ప్రజలకు అండగా రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కన్వీనర్ మహేశ్వరం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అందాల శ్రీరాములు స్థానిక హిందువులతో కలిసి ధర్నాను చేపట్టారు. అందాల శ్రీరాములు మాట్లాడుతూ అక్రమంగా ఏర్పాటు చేసిన మదర్సాను తొలగించాలని అధికారులను కోరగా నెల రోజులుగా చట్టపరంగా తగిన చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇవ్వగా ఈ ధర్నాను తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్టు నెల రోజుల్లో ఈ మదర్సాను తొలగించాలని పక్షంలో ప్రజలతో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి మద్దతుగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున మద్దతుగా నిలిచారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ.
కలిసి ఈ సమస్య చెప్పినాం. చెప్పిన తర్వాత ఎంఈఓ గారు వాళ్ళకు నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని మీద వాళ్ళు నడుస్తుంది, స్టెప్ వేస్తూ ఉన్నారు. వాళ్ళ నుంచి వచ్చిందంటే మనం వాళ్ళకి సపోర్ట్ ఇస్తాం. దాన్ని లీగల్గా ఏముందో చేయడానికి అన్నీ రెడీగా ఉన్నాయి.
వాడు లీగల్ పెట్టినని మీకు తెలుసు, అన్ని తెలుసు. మళ్ళీ లీగల్ నడుస్తుందని ఇంకెన్ని రోజులు కాలే.
ఒక్క నిమిషం సార్, మీరు వచ్చి వెళ్ళిన తర్వాత మైకులు బంద్ చేసిండ్రు, నెల రోజులు బంద్ చేసిండ్రు. అప్పుడు రెండే మైకులు ఉండే, ఇప్పుడు నాలుగు మైకులు అయినాయి. ఇప్పుడు నాలుగు మైకులు అయినాయి
సార్. ఫస్ట్ ఒక కొమ్ములు కూడా లేకుండా ఈ ప్లాన్ నడుస్తున్నారు, మళ్ళీ కొమ్ములు కట్టేసి కొమ్ములు కట్టారు, మళ్ళీ మైకులు స్టార్ట్ చేసి
నెల రోజులు బంద్ చేసి కొత్త మైకులు మీరు చూడండి, కవర్లు ఇరిగిపోయినాయి ఇంకా వీటికి.
సార్. అక్కడ మసీదు ఉందని
వాడు ఆర్టీఏ చేసిందా? ఇప్పుడు మేము లెటర్ ఇచ్చిన తర్వాత మీకైతే ఇన్ఫర్మేషన్ ఉంది, మీరు ఏమైనా కలెక్టర్ గారికి ఇట్లా మాట్లాడారు? మీరు పోలీసు లెటర్ ఇచ్చారు, మీరు ఏమైనా
మా ఇంటికి వచ్చారు, మీరే చెప్పారు. 12 గంటల వరకు నేను వచ్చి నేను చెప్తా సార్ అని చెప్పారు. నేను సరే ఆ రోజు మేము వస్తామంటే మీరు లేదు ఒక 5 నిమిషాలు మాట్లాడతాము రాస్తారు మీరు గారు వచ్చి చెప్పి నన్ను రిక్వెస్ట్ చేస్తే నేను సరే ఎందుకంటే ఎవరికైనా కోఆపరేట్ చేయాలని మీకు చేసినాం. 12 గంటల వరకు చెప్తాను, 12 గంటల వరకు చెప్పలే. తర్వాత 2 మైకులు పోయి 4 మైకులు అయినాయి మీ తర్వాత వచ్చినాక, అంటే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు.
మీతో అన్నది వాస్తవం.
నాకు ఇప్పటివరకు ఏం తెలియదు, నేను ఈ రోజు వచ్చి కూర్చున్నా.
ఎందుకు మీ లెటర్లు ఇచ్చింది అన్ని డిపార్ట్మెంట్లకి ఇచ్చింది నీకు తెలుసు.
ఇచ్చిరన్నా నాకు ఇచ్చుడు కాదు కదా, నాకు అన్న మీరు ఇచ్చిందనే విషయం కాదు. నాకు ఇక్కడ విదేశాల నుంచి పిల్లలు వచ్చి ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు అని నేను దీన్ని కాల్ చేయాలనుకుంటాం. ఇక్కడ ఇల్లీగల్గా ఉందని మీ అందరు చెప్పారు, దీన్ని ఆల్ డిపార్ట్మెంట్ చెప్తుంది ఇల్లీగల్ ఉందని. ఎందుకు దేనికి ఏం ప్రాబ్లం అని అడుగుతున్నాం.
సరే అన్న, ఇప్పుడు మీరు అన్నదానికి ఒక మాట, ఇప్పుడు మేము ఏదైతే ఎవరెవరికి లెటర్లు రాసినామో ఆ లెటర్ల కాపీలను మీకు ఇస్తాం.
నాకెందుకు?
మీరు చెప్పింది మీకు అన్నీ ఇస్తాం. సేమ్ టైం మా వైపు నుంచి కూడా మీరు టైం అడుగుతున్నారు, మీరు మేము కలిసి ప్రయత్నం చేద్దాం. మీరు లెటర్ రాసినామంటే ఉద్దేశమే దీని మీద యాక్షన్ తీసుకోమని. దీన్ని మీరు ఇక్కడ ఉంచమనో ఇంకోటని మేము అనలే. ఇట్లా ఉంది, మీరు లీగల్గా 100% యాక్షన్ తీసుకోమని మేము రాసినాము. దాని గురించి మీరు టైం అడుగుతారు కదా, మేము అన్ని డిపార్ట్మెంట్ తోటి మాట్లాడతాం. మాట్లాడి వీలైనంత త్వరగా, అంటే వీలైనంత త్వరగా అంటే మ్యాక్సిమం అంటే సెప్టెంబర్ నెలలో దీనికి పూర్తిగా పరిష్కారం, అంటే శాశ్వత పరిష్కారం వచ్చే విధంగా మేము 100% మీ తరఫున మేము కొట్లాడతాం, మేము ముందు నుండి చేస్తాం. ఇక మీరు ఇంకేమన్నా అడిగితే చెప్తే దానికి నేను మీకు సమాధానం చెప్తాను.
ఫస్ట్ ఆ టెర్రరిస్ట్ బయటకు పంపండి, తర్వాత
దీనికి మామూలు పరిష్కారం కాదు, శాశ్వత పరిష్కారం సెప్టెంబర్ నెలలో అవుతుంది. మేము ఏ విధంగా పేపర్ మీద ఇచ్చినామో ఆ పేపర్ మీద ఇచ్చిన రిమైండర్స్ ఇస్తాం. ఇక ఇప్పుడు మీరు ఎక్కడన్నా లేదన్నా మీరు ఇట్లా ఉంది ఇట్లా ఉంది మీరు ఈ పని కూడా చేయండి అంటే కూడా చట్ట ప్రకారం ఏదైతే ఉంటుందో ప్రతి పని చేస్తాను, మేము సిద్ధంగా ఉంటాం.
మీరు మిమ్మల్ని మీ చేతారా గులగొట్టమంటలేరు, మీ చేతులారా తీసేయమంటలేరు, నేను చేతులారా తీసేయమంటలేరు. వాళ్ళని ఇల్లీగల్గా ఉన్న విషయం అందరికీ తెలుసు. ఒక చిన్న విషయం సార్, ఇల్లీగల్ ఉన్న విషయం మేము తెలుసు. వాళ్ళని పంపించే బాధ్యత తీసుకోండి. మీరు శాశ్వతంగా తీసేయకపోతే గతంలో చేవెళ్ళు ఏ విధంగా అయిందో, ఏదే విధంగా అయిందో దాన్ని ఏ మాత్రం నేనే ఓపెన్ చెప్తాను, రికార్డ్ అవుతుంది కదా. నేలమట్టం చేయడం నా కర్తవ్యం, నేను చెప్తున్నా. నేలమట్టం చేయడం నా కర్తవ్యం.
సార్ వచ్చిపోయినాక, సారు ఆ రోజు వచ్చిపోయినాక మీరు మీ ఇంటికి అన్న వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్ళింది కదా సార్, కంప్లైంట్ ఇస్తే అప్పటికి రెండే మైకులు ఉన్నాయి సార్. మీరు వచ్చిపోయినాక మాట్లాడి చెప్తాం. ఇప్పుడు 4 మైకులు అయినాయి సార్, 4 మైకులు అయినాయి.
నేను ఏమంటున్నా, మీరు సెప్టెంబర్ అంటారు కదా, నేను ఏమంటున్నా, మీరు సెప్టెంబర్ అంటారు కదా, నేను సెప్టెంబర్ వరకు మేము ఏం చేయాలో చెప్పండి. మేము ఎంబడి మీరు రెడీ. మీరు సెప్టెంబర్ ఒక డెడ్ లైన్ పెట్టండి. ఆల్ డిపార్ట్మెంట్తో నేను మాట్లాడితే ఈ డేట్ వరకు కాల్ చేపిస్తాను చెప్పండి. నేను ఒకవేళ మేము మా కోఆపరేషన్ ఏమైనా కావాలంటే కూడా చేస్తాం. మేము ఊకోమంటే ఊకోవడం, లేదా వాళ్ళకి వచ్చి దండం పెట్టమంటే పెడతాం. వద్దురైనా మా ప్రాంతంలో వద్దురా నాయన. మరి ఏం చేయమంటావు? మరి మమ్మల్ని ఇంకేం చేయమంటావు చెప్పు.
మీరేం చేయాలన్నారు కదా, దానికి ఏమి మీరు అంటే మీరు చేయవలసింది ఒకటే, మేము ఇచ్చిన పేపర్ ఉంది, మేము ఇచ్చిన అఫీషియల్ పేపర్, ఆ పేపర్ మీద ఏ డిపార్ట్మెంట్కి ఇచ్చినా మీ చేతిలో పెడతాం. మీరు అడిగేది అడగండి. వాళ్ళు ఏమంటారు అంటే మీరు అడిగేదాన్ని మేము అడిగేదాన్ని ఒక తీరు ఉంది కాబట్టి దీనికి పరిష్కారం చూపించమని మేము కూడా గట్టిగా అడుగుతాం మీ తరఫున.
నా ప్రతిసారి మీకు మాకు ఇబ్బంది అవుతుంది.
లేదే అట్లా ఏం లేదా, మీకు మాకు అట్లా ఏం లేదు. ఇక పోలీసు
అట్లా కాదే, మీరు
ఇబ్బంది ఏంది? ఇవాళ కొత్తగా ఇబ్బంది అయితేనే ఉంటుంది, ఇబ్బంది అయితేనే ఉంటుంది, పోలీసు నడుస్తూనే ఉంటుంది.
వాళ్ళకు మీకు ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండదు. ఇబ్బంది ఒకవేళ ఇబ్బంది ఉంటే కూడా మేము భరిస్తాం, మాకు ఆ శక్తి ఉంది.
ఇప్పుడు సెప్టెంబర్ టైమే ఇచ్చారు కదా, సెప్టెంబర్ మంత్లో
ఏం కాదు, నేను అంతకంటే ఇంకేం చెప్తాను?
నువ్వు మాట్లాడు, నేను చెప్తున్నా కదా, నీకు
సెప్టెంబర్ మంత్ అన్నాడు కదా, 1 మంతే కదా, 1 మంత్ లో అన్ని ప్రాసెస్ చేద్దాం.
నేను చేస్తాం.
అర్థం ఇన్ని సంవత్సరాలు మీరు వాడ
ఇప్పుడు మాకు ఇప్పుడు గణేష్ ఇట్లా వచ్చింది, దేవునికి సేవ చేసే అవకాశం మాకు ఇవ్వండి. మేము అన్ని చేసి
నేను
చేస్తానే
చిన్న విషయం, నేను ఇక్కడికి వచ్చిన కారణం ఏంటంటే మీరు కాల్ చేయదు. 27 తారీఖు వినాయక చవితి వస్తుంది, నా వినాయకుని తీసుకొచ్చి కూర్చోబెడదాం అనుకుంటున్నారా? నేను లేదు లేదు వద్దే, ఇంత షార్ట్లో మీరు కాదు సెప్టెంబర్ వరకు చేయిస్తుంటే మీరు ఇంతమంది ముందు చెప్తున్నారు కాబట్టి సెప్టెంబర్ వరకు ఆగనికి రెడీ. కానీ సెప్టెంబర్ ఒక్కరోజు దాటినా దాన్ని ఏం చేయాలో చేస్తారు. తర్వాత కేసులు అయితే
ఇప్పుడు నువ్వు ఇటు రికార్డ్ సెప్టెంబర్ చివరి నాటికి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం జరిగే విధంగా మీ తరఫున మేము కూడా ఎక్కడ రావాలో అక్కడ వస్తాం, మాట్లాడుతాం, దానికి శాశ్వత పరిష్కారం చూపిస్తాం.